హలో ఎవ్రీవన్, ప్రముఖ nabard సంస్థ నుంచి ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఉద్యోగాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుని సో మీరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చును. సో ఇక్కడ చూడండి, సింపుల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఒక పోస్ట్ అయితే క్రియేట్ అయితే చేసుకున్నాను. ఇక్కడ చూడండి, కస్టమర్ సర్వీస్ ఆఫీసర్స్ అని ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ సిఎస్ఓ jobs. ఇక్కడ డిగ్రీ మరి క్వాలిఫికేషన్ ఏం ఉండాలంటే ఇక్కడ twelfth pass or any graduate can apply. కాబట్టి మీరు ఇంటర్మీడియట్ పాస్ అయినా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీకు డిగ్రీలో బీఏ, బీకామ్, బీఎస్సీ ఎలాంటి డిగ్రీ అయినా సరే మీరు డిస్టెన్స్లో చేసినా సరే అప్లై అయితే చేసుకోవచ్చును. మరి పన్నెండు వేల శాలరీ నుంచి మీకు ఇరవై నాలుగు వేల శాలరీ ఇస్తామని నోటిఫికేషన్ మెన్షన్ అయితే చేశారు. మరి సెలక్షన్ ఎలా చేస్తున్నారంటే ఇక్కడ మీకు ఎగ్జామ్ అయితే లేదు, అంటే రాత పరీక్ష అయితే లేదు, కానీ డైరెక్ట్గా మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. కానీ మీకు ఇంటర్వ్యూ ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు, ఎలా కండక్ట్ చేస్తున్నారు, ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు, ఏ డేస్లో కండక్ట్ చేస్తున్నారు, ఇలాంటి విషయాలు నోటిఫికేషన్ అయితే మెన్షన్ అయితే చేయలేదు. సో మేబీ మీకు అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళే మీకు అయితే మెయిల్ అయితే చేయడం జరుగుతుంది. మరి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య మీకు అయితే వయసు లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి లాస్ట్ డేట్ చూసుకుంటే మీకు ఈ మంత్ మీకు థర్టీ థర్టీ ఫస్ట్ మే వరకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చును. మీరు ఎక్స్పీరియన్స్ అయినా సరే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి మీకు డైరెక్ట్గా మీకు వీడియో కింద కామెంట్స్లో అప్లై లింక్ ఇస్తాను, డైరెక్ట్ ఎక్కడికి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోండి. పీడిఎఫ్ నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకొని క్లియర్గా తర్వాత మీరైతే అప్లై అయితే చేసుకోండి. So thank for watching this video.